మిత్రులకు శుభోదయం. తెలంగాణ రాష్ట్రంలో GO 33 అమలు కోసం సత్యనారాయణచారి గారి పిలుపు మేరకు పోరుబాట పట్టిన మిత్రులందరికీ శుభాభివందనాలు. సుమారు 10 రోజులుగా నీటు విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కలిసి GO 33 గురించి ఉద్యమాల బాట పట్టాం. విజయ తీరాలకు దాదాపు దగ్గరలో ఉన్నాం. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు కోసం వేచి చూడాల్సిందే. ఇక మనం చేసేది మనం చేశాం. తెలంగాణ మెడికల్ కాలేజీలో సీట్లను నాన్ లోకల్ వారికి ఇవ్వద్దనే కదా మన మొదటి ఎజెండా. ప్రతి ప్రభుత్వ కళాశాలలో ఉన్న 15% ఆల్ ఇండియా సీట్లు నాన్ లోకల్ వారికి పోతే ఓకేనా? మన తెలుగువారైన ఆంధ్ర వాళ్ళకు పోవద్దు, కానీ ఆల్ ఇండియా కోటా అయినా 15% సీట్లు ప్రతిసారి మొత్తం నాన్ లోకల్ నార్త్ ఇండియన్స్కు భర్తీ అవుతున్నాయి. మీరు ఇంత పెద్ద ఎత్తున GO 33 ఉద్యమం చేశారు. అదే పట్టుదలతో కొన్ని సీట్లైనా మన తెలంగాణ బిడ్డలకు రావాలనే మంచి ఉద్దేశం ఉంటే వెంటనే 450 పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థి ఆల్ ఇండియా కోటా అప్లై చేయండి. నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నా, అవగాహన లోపంతో సీట్లు కోల్పోతున్న వైనం అంటూ నేను రాసిన ఒక ఐటెం ప్రచురిస్తూనే ఉన్నాను. ఫస్ట్ రౌండు ఇవ్వాలనే లాస్ట్ డేట్ అనగా బుధవారం, తర్వాత రౌండు సెకండ్లో కూడా అప్లై చేసుకోవచ్చు. బోటాబోటీ మార్కులతో ఉన్న తెలంగాణ విద్యార్థులకు కోర్టు తీర్పు ద్వారా 100కు పైగా సీట్లు పోయినా మా బాబు లాంటి వారికి రావడం చాలా కష్టం. మీరు మంచి కాలేజు రావాలనే కోరుకుంటే బోటాబోటీన ఉన్నవారు MBBS seat వస్తే చాలని ఎదురు చూస్తున్నారు. అందుకోసం మీరు తప్పనిసరిగా ఆల్ ఇండియా కోటా అప్లై చేయండి. దీనివల్ల కొంతమందికి ఊరట కల్పించిన వారైతారు. తెలంగాణ మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా, తెలంగాణ బిడ్డలకు న్యాయం చేయాలని మంచి ఉద్దేశం ఉన్న ప్రతి వారు ఆల్ ఇండియా కోటా అప్లై చేస్తే, మీరు అప్లై చేయకపోవడం వల్ల 15% సీట్లను నార్త్ ఇండియన్స్ వచ్చి చేరుతున్నారు. అప్పుడు మన తెలంగాణ బిడ్డలకే చేరే MBBS సీట్లు పోతున్నాయి. ఈ 5 సంవత్సరాల తర్వాత ఆ నార్త్ ఇండియన్ లోకల్ అవుతాడు. అప్పుడు PG సీట్లు సైతం వాళ్ళే కొడతారు. గత సంవత్సరంలో 650 మార్కులు సాధించిన BCD విద్యార్థి కూడా గాంధీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. తెలంగాణ కోటాలోనే జాయిన్ అయ్యాడు. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వ అడ్వకేట్తో సహా మన అడ్వకేట్ను కూడా ఇంప్లీట్ చేయడం జరిగింది. దీనివల్ల మనకు మంచి ఫలితాలు రావడం మంచి ఫలితాలే వస్తాయని ఆశిద్దాం. కానీ ఆల్ ఇండియా కోటా మాత్రం ఈరోజు సాయంత్రం 3 గంటల లోపే రిజిస్ట్రేషన్, రౌండ్ 1 రిజిస్ట్రేషను పూర్తి కానుంది. అందుకోసమే 450 మార్కులు వచ్చిన వారు పైన మార్కులు వచ్చిన అందరూ ఆల్ ఇండియా కోటా అప్లై చేయండి. కొందరికైనా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు తెలంగాణ బిడ్డలకు.